మనకి బట్టి పొయ్యి అంటారు ఇది. అన్న లోపల ఏంటి నిప్పులు ఉంటాయా?
ఆ! నిప్పులు, బొగ్గులు.
బొగ్గులు
హ్మ్. బొగ్గులు.
లోపల అలా చూసి చూస్తూనే ఉంటారు. ఇంకా ఇలా కాలిని తీస్తారన్నమాట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ప్రజెంట్ అయితే time morning quarter to five అవుతుందండి. పొద్దు పొద్దున ఈ టైంలో ఏం చేస్తున్నారో బాబు అనుకుంటారేమో. ఈ టైంలో మన కోనసీమలోనే ఒక స్పెషల్ ప్లేస్కి అయితే నేను వచ్చానండి. ఇప్పుడు నేను వచ్చిన ఈ ప్లేస్లో స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఇక్కడ మటన్ పాయ కేవలం ఇరవై రూపాయలే. మీరు విన్నది నిజమేనండి, మటన్ పాయ కేవలం ట్వంటీ అంటే ట్వంటీ రూపీస్. ఇప్పుడు మనం మటన్ పాయ అలాగే ten rupees naan roti taste చేయడానికి అయితే వచ్చామండి. కేవలం ఈ రెండింటి కాంబినేషన్ థర్టీ రూపీసే. మటన్ పాయ కూడా ట్వంటీ రూపీస్ కి ఒక పీస్ అయితే ఇస్తారు. షేరు అయితే అన్లిమిటెడ్ అనమాట. మీ ఓపిక, మీరు ఎంతైనా తినండి, ఆయన పెడతానే ఉంటారన్నమాట. ఎంతైనా సరే అన్లిమిటెడ్ గా షేర్వా తినొచ్చు, అది కూడా ఇరవై రూపాయలకి మాత్రమే. ఎంత విశాలంగా ఉందో చూడండి రోడ్డు. కోనసీమ మొత్తం చుట్టూ ఆ కొబ్బరి చెట్లు, పచ్చటి పొలాలు, అవన్నీ కొబ్బరి తోటలే మీకు ఎదురుగా కనిపించే అన్నీ కూడా. బట్ ఇప్పుడైతే అంత క్లియర్గా కనిపించవు కానీ కొద్దిగా వెలుగు వెలుగైతే రావాలి. ఇదిగోండి మనం వచ్చిన హోటల్ అయితే ఇదే. హోటల్ పేరేంటో చెప్పలేగా మీకు, పెంటమ్మ కాఫీ హోటల్ అండి. పెంటమ్మ హోటల్, కాఫీ హోటల్ అంటారు కానీ పెంటమ్మ హోటల్ హోటల్ పేరైతే. చాలా ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ హోటల్ అండి ఇది. మీరు రోడ్డు మీద చూడండి, కనీసం ఏ కూడా లేదు. చూస్తున్నారు కదా, ఎవ్వరు లేరు. కానీ హోటల్లో మాత్రం జనం చూడండి ఎంతమంది ఉన్నారు. మొత్తం టేబుల్ అన్నీ ఫుల్గా ఉన్నాయన్నమాట ఈ పెంటమ్మ హోటల్లో. ఇంక ఈ హోటల్ లోపలికి వస్తే ఎలా ఉంటుందండి, బట్టి పొయ్యి చూసారు ఇక్కడ. బట్టి పొయ్యి కంప్లీట్ ఓల్డ్ స్టైల్ అనమాట. బట్టి పొయ్యి మీద మనకి ఈ నాన్ రోటీ అయితే చేస్తారు చూడండి. ఇదే నాన్ రోటీ అంటే టెన్ రూపీస్ అండి ఇది. వేడి, అమ్మో చాలా వేడిగా ఉంది. అన్న ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇదేంటన్నారు బట్టి పొయ్యే కదా. జనం చూడండి ఫుల్గా ఉన్నారు. ఫైవ్ అవుతుంది టైము. బట్టి పొయ్య అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. మామూలుగా ఇదేంటన్నా పిండి
పిండి మైదా, గోధుమ లైట్‌గా మిక్సింగ్ అవుతదండి.
మైదా గోధుమ లైట్గా మిక్సింగ్.
ఆ! మిక్సింగ్ లైట్‌గా అవుతది. హ్మ్.
మామూలుగా ఇప్పుడు మీరు తయారు చేసేది ఎంతన్నా?
ఇది కాస్ట్ రోటీ వచ్చేటప్పటికి టెన్ రూపీస్.
Ten rupees.
హ్మ్.
అప్పుడు అదే రేటు, ఇప్పుడు అదే రేటు.
హ్మ్. హ్మ్.
మటన్ పాయ ఎంతన్నా?
Twenty rupees.
Twenty rupees.
హ్మ్.
అన్నా కాదు, నాకు డౌట్ అన్నా, మామూలుగా ట్వంటీ రూపీస్ అంటే అవుతుందా అన్న అసలు?
హ్మ్.
అంటే అప్పుడు ఎప్పటి నుంచో నాకు తెలిసినప్పటి నుంచి, అంటే నేను వీడియో షార్ట్ వీడియో తీసాను అప్పుడు లాస్ట్ ఇయర్, సంవత్సరం క్రితం.
హ్మ్. జస్ట్ సూపు. ఆ! అవును. అవును.
అప్పుడు అదే రేటు, దాని ముందు నుంచి ఎప్పటి నుంచో అదే రేట్ అని విన్నాను.
హ్మ్. హ్మ్. అదే రేట్ కంటిన్యూ.
అసలు ఎలా అవుతుందన్న అసలు?
హ్మ్. ఇంకా అలాగే కంటిన్యూ చేస్తాను. Cheap and best.
Cheap and బెస్ట్లోనే అంటారా?
హ్మ్.
అంటే ఇప్పుడు మన మనకి మటన్ పాయాలో పీసు వస్తుందన్న?
హ్మ్. చిన్న చిన్న పీసులండి. అంటే హైదరాబాద్‌లో అయితే కాలు కాలే ఇచ్చేస్తారు. పాయ అన్నారు. రెండు వందలు, మూడు వందలు ఇచ్చుకుంటారు.
అవునవును, అదే నాకు డౌట్.
ఆ! మనం ఏంటంటే కాళ్ళకి పీసులు చేసి చిన్న చిన్న ముక్కలు.
మన హైదరాబాద్ అయినా మూడు రెండు వందలు మూడు వందలు నిజంగానే ఉంటుంది అన్న. మీరు ఇరవై రూపాయలకి ఇచ్చేస్తున్నారు, అదే నాకు అర్థం కావట్లేదు.
ఆ! హ్మ్. <chuckles> అవును.
బట్ ఎంత పీస్ అయినా సరే మీకు మళ్ళీ అందులో కూడా షేర్వా కూడా అన్లిమిటెడ్ కదా.
హ్మ్. అన్‌లిమిటెడ్. హ్మ్.
ఎంతైనా నేను షేర్వా అయితే అన్లిమిటెడే. మీరు లెక్చరర్ ఏదో అంట కదన్నా, నిజమేనా అది అన్న?
హుహు. అదే ఫ్యాకల్టీగా చేసేవాడిని.
ఫ్యాకల్టీ అన్న Corona before.
ఆ! కరోనా ముందర. ఆ! ప్రెజెంట్ ఇప్పుడు ఏ మామూలు డ్యాడీ దగ్గర.
ఇప్పుడు మరి ఇదేంటన్నా మామూలుగా సొంత వర్కేనా?
ఇది ఓన్ కదా అయితే.
ఆహా, ఓనేనా?
హ్మ్. ఓన్.
అంటే మీ ఫాదర్ స్టార్ట్ చేశారన్నది లేదంటే?
హ్మ్. అదే మా తాతగారి దగ్గర నుంచి వస్తుంది ఇది. దగ్గర దగ్గరగా సిక్స్టీ ఇయర్స్ ఇండస్ట్రీ. అలా సరదా డ్యాడీకి కొంచెం హెల్ప్ చేస్తున్నాం.
ఇంక మీరు ఇప్పుడు ఓన్ చేసుకొని రన్ చేసుకుంటున్నారన్న?
హ్మ్.
హోటల్ పేరేంటన్నా? పెంటమ్మ కాఫీ అదే హోటల్ అని ఉంది, ఏంటి అది మామూలుగా అంతేనా పేరు లేదంటే ఏమన్నా దానికన్నా?
హ్మ్. అంటే పెంటమ్మ అంటే మా తాత నిక్‌నేమ్ అది.
తాతయ్య గారిదా?
ఆ! మా తాతగారిది నిక్‌నేమ్. అసలు పేరైతే ఖదర్ హుస్సేన్. హ్మ్.
ఆహా, ఓకే.
ఆ! దొద్దు. సాత్ రోటీ అబ్బా! పూరి పిచ్చి. ఆ! సాత్.
ఈ ఈ అంకుల్ గారు మీ ఫాదర్ అన్న?
ఆ! ఫాదర్.
ఆహా, ఓకే అన్న. పొద్దున్నే ఐదు కూడా అవ్వలేదు, ఇంకా ఎంత క్రౌడ్ ఉన్నారు ఏంటన్న అసలు.
హ్మ్. హ్మ్.
బాగా ఎక్కువ రెగ్యులర్గా జనాలు వస్తారే బాగా.
హ్మ్. రెగ్యులర్‌గా. ఎర్లీ మార్నింగు
లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫుల్ వర్షం హడావిడి మామూలుగా లేదు. ఇప్పుడు అప్పుడైతే ఇంకా మూడున్నరకే వచ్చా, ఇప్పుడైతే కొద్దిగా లేట్ అయింది కానీ ఒక గంట.
ఆ!
కానీ జనాలు చూడండి మీరే ఏ రేంజ్లో ఉన్నారు, మామూలుగా లేరు అసలు. ఇక్కడ మేకింగ్ చూడండి, ఇక్కడ మనకి బట్టి పొయ్యి అంటారు ఇది అన్న. లోపల ఏంటి నిప్పులు ఉంటాయా?
ఆ! నిప్పులు, బొగ్గులు.
బొగ్గులు
హ్మ్. బొగ్గులు.
లోపల అలా చూసి చూస్తూనే ఉంటారు. ఇంకా ఇలా కాలిని తీస్తారన్నమాట. సెగ మామూలుగా లేదు బాబోయ్. సెగలో ఉండడం కూడా మీకు అంత ఇబ్బంది అనిపిస్తుంది అన్న, అలవాటు అయిపోయి.
<chuckles> అలవాటయిపోయింది.
మేకింగ్ భలే ఉంటుంది అసలు చూడండి. తయారైన నాన్ రోటీలు అన్నమాట ఇవి, వేడి వేడిగా టెన్ రూపీస్ మాత్రమే. ఇంకా ఇలా తయారు చేస్తూనే ఉంటారన్న
హ్మ్. ఎయిట్, నైన్ వరకు.
జనం వచ్చేంత కొద్దీ.
ఆ! హ్మ్.
ఇంకా ఎన్నింటి దాకా ఉంటుంది హోటల్?
హోటలు ఎయిట్, నైన్ అంతే.
అంతే,
మళ్ళీ క్లోజ్. ఈవినింగ్ ఫోర్ నుంచి.
మళ్ళీ సేమ్ ఐటమా?
ఆ! Same item.
ఆహా, ఓకే. అయితే నాకు ఈవినింగ్ ఉంటుందని తెలియదు యాక్చువల్గా, నేను పొద్దున్నే అనుకున్నాను.
హ్మ్. అంటే మొన్న రీస్ ఒక త్రీ.
మామూలుగా పొద్దున్నే ఎన్నింటికి చెప్తారన్న? నాకు తెలిసి రెండింటికి అని ఏదో అంటారు.
ఆ! అంతే త్రీ రెండింటికి అన్నీ సెట్ చేసుకుంటూ అంటే వస్తే త్రీ థర్టీ అలా అవుతది.
త్రీ త్రీ థర్టీకి వచ్చినా దొరుకుద్దిగా మనకి.
హ్మ్. ఆ! దొరుకుద్ది.
అదండి ఇక్కడ సంగతి అయితే. ఇంకా టేస్ట్ చూద్దాం మనం కూడా. పాయా నాన్ రోటీ, నాన్ రోటీ కన్నా అది.
హ్మ్. అండి.
హోటల్ ఓవర్ వ్యూ అయితే ఇదండి. అలాగే ఇక్కడ చిన్న టీవీ కూడా ఉంది చూడండి, పాతకాలం టీవీ. అలాగే ఇక్కడ మనకి మటన్ పాయా ఇదేనండి. మటన్ పాయా అయితే వేడి వేడిగా ఎప్పుడు మరుగుతూనే ఉంటుంది అలాగా. బాబాయ్ ఇదేగా మటన్ పాయా? కలిపి బాబాయ్ ఒకసారి మీ చేత్తో. బాగున్నారా? ఇదిగోండి మటన్ పాయా.
బాగుంటుంది.
అయిపోయింది ముక్కలు లేదు తోపింది నువ్వు అయిపోయింది ఏం లేదు, అందులో సగం అయిపోయింది కూడా.
ముక్కలు లేవా ఒకటి కూడా? ఇప్పుడు ముక్కలేవా? అయిపోయిందా? అయ్యయ్యా, మాకు ముక్కలు లేకపోతే ఎలాగా?
రెండింటికి ఇప్పేమో అలా.
ఇవాళ మమ్మ ఒక ముక్క కూడా లేదా? ఒకటన్నా ఒకటన్నా ఉంటే చూడు బాబాయ్.
లేదమ్మా, లేదు లేదు.
లేదా?
అదే
అయ్యా మొక్కలు అయిపోయినాయి అంట. బాబాయ్ ఎక్కడ ఎక్కడ మీది?
మీది పొనమండ.
కొనమండి.
మీది రా రా రెగ్యులర్ అంటే ఇంతకుముందు ఇక్కడ ఉండేవాడిని బ్రో.
రెగ్యులర్గా వస్తారు ఇక్కడ?
ఇప్పుడు జాబ్కి వెళ్ళాను. ఈరోజు ట్రైన్ దిగాను, డైరెక్ట్ ఇక్కడికి వచ్చాను డైరెక్ట్.
అవునా? ఎక్కడ job? Hyderabad?
Chennai.
Chennai. Very good very good. ఎక్కడ చెన్నైలో?
చెన్నై అంటే శ్రీ సిటీ ఉంది కదా స్టార్టింగ్లో ఆడ.
ఓకే. మామూలుగా ఈ ప్లేస్ తెలుసా మీకు?
ఆ, వచ్చేవాళ్ళం బ్రో. ఇక్కడ ఒకటి ఫ్రంట్ ఒకటి ఉండేది. ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా దీనికి
ఏం ఫైవ్ కూడా ఫైవ్ అవుతుంది ఈలోపు క్రేవింగ్సా?
మెయిన్ టేస్ట్ బ్రో. It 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 side టేస్ట్లో ఇక్కడ రావు కదా.
భీమవరం నుంచి తీసుకొచ్చామన్నా.
డైరెక్ట్ భీమవరం రైల్వే స్టేషన్లో దిగి ఇంకా డైరెక్ట్ ఇక్కడికి.
ఏదో వచ్చాను, ఇంకా ఇంటికి కూడా వెళ్ళలేదు ఇంకా.
భీమవరం రైల్వే స్టేషన్లో దిగి డైరెక్ట్ ఇక్కడికి వచ్చారు, బండి మీద వచ్చారు.
వచ్చా ఇంకా
ఆ,
నేను బండి మీద వచ్చా. ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? విజయవాడ నుంచి వచ్చా.
ఎక్కడి నుంచి?
విజయవాడ నుంచి.
విజయవాడ నుంచా?
బాగుందా టేస్ట్? బాగుందా?
చాలా బాగుంది.
బాగుంది బ్రో, మార్నింగ్.
మీరు అందరూ చెన్నైలో జాబేనా?
లేదు లేదు, దుబాయ్
నేను చేస్తాను. వాడు దుబాయ్ నుంచి వచ్చాడు రీసెంట్గా.
ఓకే. దుబాయ్లో ఏంటి బ్రో డ్రైవింగా?
దుబాయ్లో
మాలో కుక్ చేస్తా ఉన్నాడు.
క్యాంటీన్లో.
Very good very good bro. మీదేంటి తమ్ముడు?
నేను ఐటీఐ కాలేజ్ రోజు సార్, మా సారే మా సారే ఆయన.
I T కాలేజా? మీ సారేనా? మీ సార్ దగ్గర తింటాకు వచ్చావు అయితే.
అందుకే బ్రో బిల్లు ఫ్రీ ఇప్పుడు. అందుకే ఇప్పుడు బిల్లు ఫ్రీ అన్నమాట.
బిల్ ఫ్రీ, బిల్ ఫ్రీయా నీకు? లేదుగా. అలా చే అలా చేయకు, తప్పు.
అందుకే పని
సా
క్యాజువల్గా అన్నాను. బా బాగా చూస్తారా మీ సారు?
ఉమ్, బాగా
షేర్వా అయితే వచ్చేసింది. బాబాయ్ మొక్కేవలా మాకు మీరు?
అయిపోయినాయి.
అయిపోయింది,
ఇందాక అడిగా
ప్లే
ఐదింటికి అయిపోయినాయి అంటున్నారు. ఒకటి వెయ్యండి బాబాయ్ ఫస్ట్.
తీసుకోండి, ఇప్పుడు తీసుకోండి.
ఒకటి బాగుంటుంది బ్రో చికెన్
నాన్ రెడీ అయితే వచ్చింది. మన వాళ్ళతో కలిపి టేస్ట్ చేద్దాం. మన భీమవరం కుర్రోళ్ళంట. భీమవరం కాదు,
పనమండ.
కొనమన్నా.
ఎలాగో నేను మర్చిపోయింది. దీంట్లో ముంచేసుకుని తినేయడమేగా.
ఆహా, అందులో చింపుకుని అందులో వేసుకుని ముక్కలు చేసి ఇట్లా.
డిప్ చేయాలా? ఇది మనోడు పెట్టుకున్నాడు చూడండి ఇక్కడ. ఇలా డిప్ చేసుకుని తినడమే. మనం కూడా అందులో వేసేద్దాం. బట్ ముక్కలు అయిపోయినాయంట ఐదింటికే.
ఎర్లీ మార్నింగ్ వస్తేనే పీసెస్ దొరుకుతాయి బ్రో. లేట్ అయ్యి కొద్ది పీసెస్ ఉండవు.
లేదు, నేను యాక్చువల్గా మూడున్నరకే మూడింటికి ఎప్పుడో ఫోన్ చేశా.
ఓకే
నేను ఫ్రెష్ అప్ అయిపోయి, అంటే రూమ్ చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేటప్పటికి ఈ టైం అయిపోయింది.
ఓకే,
ఈలోపే మొక్కలు అయిపోయినాయి అంట. మనం ఏం చేస్తాం ఇంకా, బ్యాడ్ లక్. ఇది చూడండి ఒకసారి, ఇలా ముంచాలి దీంట్లో. నాని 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 టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. ఇంకా టేస్ట్ చేద్దాం. కాలిపోతుందిగా.
అప్పుడే టేస్ట్ బ్రో. వేడి వేడిగా టేస్ట్.
అప్పుడే టేస్ట్ అంటారా?
ఆ, వేడిగా ఉంటేనే.
అదిరింది,
బాగుందా బ్రో?
బాగుంటుంది, వేడి వేడిగా.
సూపర్ టేస్ట్ అయితే నిజంగా ఎక్సలెంట్. ఎక్కడో చూడన్నట్టుంది బ్రో, చిన్న మొక్క ఏదో వచ్చింది.
లక్కీ పర్సన్ అయితే
లక్కీ పర్సన్.
నేను ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్తా నాన్ రోటీస్.
ఇంటికా?
చెన్నై ఒక టూ డేస్ స్టోర్ ఉంటుంది. అంటే గాలి తగిలితే గట్టి పడిపోతాయి, గాలి తగలకుండా ప్యాక్ చేసుకుని పట్టుకెళ్తే ఒక టూ డేస్ దాకా ఉంటాయి.
అదే బ్రో.
మీరు అమలాపురంలో పొట్టెక్కలు ఎప్పుడైనా ట్రై చేశారా?
అంబాజీపేటదా?
అమలాపురం.
అమలాపురం ఎక్కడ?
బస్ స్టాండ్కి రైట్ సైడ్లో ఉంటుంది.
బండి మీద సాయంత్రం పూట దగ్గర
నైట్ పూరీలు పొట్టిక్కలు అక్కడ కూడా హైలైట్ ఉంటుంది.
తెలుసు కానీ
అక్కడ అక్కడ సైకిల్ స్టాండ్ బాబాయ్ ఒక అతను ఉంటారు. Night one eleven eleven to one ఆ టైంలో వెళ్ళి ఇవ్వాలి బ్రో, టిఫిన్ దొరుకుతుంది, బాగుంటుంది.
బా బాగుంది. అమ్మయ్యా అయిపోయిందండి. నాకైతే ఒకటి తినేటప్పటికి ఎక్కువైపోయింది నాకు.
నేను మూడు వేసుకున్నా, తినలేక మూడు వేస్తాను.
మా వాడైతే మూడున్నర ఖాళీ చేసేవాడు ఫ్రెండ్స్.
ఏంటండి తమ్ముడు కల్లర్ పిల్లాడి వలె ఉన్నాడు.
ఏం తీసుకున్నారు?
రోటీ పాయ బాబాయ్,
వాటర్ ఒకటి,
వాటర్ బాటిల్ ఒకటి. ఉంచండి బాబాయ్, ఉంచండి. ఏ పర్లేదు, భలేవరే.
టీ తాగుతారా?
టీ ఉందా? ఇవ్వండి బాబాయ్, ఇవ్వండి.
కొంచెం తాగండి సార్.
వేడి వేడిగా టీ ఇచ్చారు బాబాయ్ గారు. ఐదున్నర అవుతుంది టైము. మూడున్నర లెగిసి గూగుల్లో చూసి అన్నకు ఫోన్ చేశా. ఫోన్ చేస్తే ఈ టైం అయిందన్నమాట షూట్ అంతా అయ్యేటప్పటికి. టీ ఎంత అన్న రేటు? టీ అయితే ఫైవ్ రూపీస్ అంట, చూసుకోండి. ఇంకా ఫుల్ ఇంకా మధ్యాహ్నం దాకా. ఐదున్నర దాటిందండి ఇప్పుడే. లొకేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అందులో ఈ హోటల్ చిన్న హోటల్ బాగుంది కదా. ఇంతకీ ఈ హోటల్ లొకేషన్ ఎక్కడో చెప్పలేదు కదా. అమలాపురం నుంచి ఒక దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. నగరం అనే విలేజ్లో ఉంటుందండి. గూగుల్లో పెంటమ్మ కాఫీ హోటల్ అని కొట్టినా సరే వచ్చేస్తుంది ఎగ్జాక్ట్గా ఈ షాప్కి. మరైతే మీరు కూడా ట్వంటీ రూపీస్కి మటన్ పాయ, టెన్ రూపీస్కి నాన్ రోటీ తినాలంటే ఖచ్చితంగా ఇక్కడ రండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదండి ఈ రోజు వీడియో అయితే మాత్రం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నెక్స్ట్ ఎక్కడ వీడియో చేయమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye bye.